రాష్ట్ర ప్రభుత్వం కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో మహిళల కోసం ఉచిత బస్సు సౌకర్యం, బస్సులు, పెట్రోల్ బంకులు, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ ద్వారా ఆర్థికంగా వారి కాళ్లపై వారు నిలబడేందుకు చర్యలు తీసుకుంటున్న ధనిరాజా మాజీ సర్పంచ్ రజిత రాజేందర్ రెడ్డి, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిరుపతి రెడ్డి పేర్కొన్నారు. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా ఆదివారం జగదేవాపూర్ మండలం వట్టిపల్లి గ్రామంలో మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ భాను, సీఏ వెంకటమ్మ, మాజీ ఎంపీటీసీ స్రవంతి కుమార్ మరియు మాజీ ఉప సర్పంచ్ మునీర్, కనకయ్య, శివారెడ్డి, అశోక్, సిద్ధు, మల్లయ్య, మహిళా సంఘాల నాయకులు, గ్రామ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గ్యాస్ సబ్సిడీ ప్రతి ఒక్కటి మహిళా గ్రూప్లలో ప్రతి ఒక్కరికి మన మండలానికి గ్రూప్లలో ఒక 30 లక్షలు పెట్టి ఎవరన్నా మన వెంకటేశ్వర పెట్టేసి అక్క ఎవరైనా బస్సు కావాలంటే ఇచ్చే శక్తి మీ వెంకటక్క తీసుకొని ఒక గ్రూప్, మనూరు గ్రూప్ ఒక బస్సు ఇప్పిస్తుందని మా చెప్పండి గ్రూప్లలో మీ ఏపీఓ సార్ గారికి. అలాగే ప్రతి మహిళలు ఇట్లానే ఇంతకుముందు చీరలు, బతుకమ్మ చీరలు ఉంటుండే, అవి నాసిరకంగా ఉంటుండే. ఇప్పుడు ఇంత అందమైన చీరలు ఒక్కొక్క చీర మహిళలందరి తరఫున కోటి మందిని కోటీశ్వరులు చేయాలని కంకణం కట్టుకుంటూ ఆ దిశగా తెలంగాణ ప్రభుత్వం అడుగులేస్తుందని చెప్తాను.
అందరికీ నమస్కారము. నా పేరు శోభ, ఇందిరా గ్రూప్ మాది వట్టిపల్లి గ్రామం.
ఇంతకుముందు నార్మల్ ఉండే, ఇప్పుడు మంచిగా ఉంది.
నార్మల్ ఉండే. రేవంత్ రెడ్డి ఇచ్చినాయి.
బాగుంది.
బాగున్నాయి చీరలు ఇప్పుడు.
మహిళలకు మంచి చేస్తుంది.
మంచి మహిళలకు మంచిగా చీరలు ఇస్తుండు మనకు.
చీరలు
సేఫ్టీ, అన్నిటికీ సేఫ్టీ.
Bus free.
Bus కూడా.